Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Manu's love world. ఈరోజు మనం అతి పురాతనమైన మరకతమణి శివలింగాన్ని చూద్దాం రండి. ఈ శివలింగం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి యాభై కిలోమీటర్లు, జూబ్లీ బస్ స్టాండ్ నుంచి యాభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. ఈ శివలింగం అండి క్రీస్తు పూర్వం పదకొండు వందల ఒకటో సంవత్సరం విష్ణునామ సంవత్సరం కార్తీక మాసం అనగా అక్టోబర్ నెల నందు శుక్లపక్ష పంచమి అనగా ఇరవై మూడో తేదీ గురువారం రోజు సోమేశ్వర లింగ ప్రతిష్టకు పునాది వేశారండి. ఈ పునాది వే ఈ ఈ ఆలయాన్ని నిర్మించిన మహారాజు శ్రీ త్రిభువనమల్ల దేవ మహారాజుల గారు తనకున్న విశాలమైన భూభాగాన్ని భూభాగాన్ని కొంత భాగాన్ని చందప్ప గ్రామ ప్రజలకు ధారాదత్తం చేశారు. ఇది చూశారు కదండి, ఇదిగోండి ఇలా వెళ్ళాలి. ఇది ఆలయం, చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. దీ ఈ ఆలయాన్ని శివ శివలింగానికి బ్రహ్మసూత్రం కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇది గుడి ముందు ఉండే పురాతనమైన శివలింగం. ఇది ధ్వజస్తంభం, స్వామివారి ఎదురుగుండా గర్భగుడి ఎదురుగుండా ఉండే ధ్వజస్తంభం. ఇదిగోండి మనం ఇలా వెళ్తున్నాం. మనం స్పెషల్ పూజలు కూడా చేయించుకోవచ్చండి. స్పెషల్ పూజలు కూడా చేయించుకోవచ్చు. మన మేమైతే రెండు వందల రూపాయల టికెట్ తీసుకున్నాం. అక్కడ వాళ్ళు పాలు ఇచ్చారండి, ఆవు పాలు ఇచ్చారు. మన చేతులతో మనం స్వయంగా మన పా మనం పాలాభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదే మరకతమణి శివలింగం, పురాతనమైన శివలింగం, బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివలింగం. రెండు వందలు మనం రెండు వందల టికెట్తో మనకు గోత్రనామాలు స్పెషల్గా చదువుతారండి. మనకి పాలాభిషేకం నీళ్ళతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత పసుపు కుంకుమ పువ్వు మనం పూలు తీసుకెళ్ళాలి, మనం అలంకరణ చేసుకోవచ్చు. ఇలా అమ్మవారు చూడండి వెనకాతల, ఇక్కడే ఇద్దరికి పూజించుకోవచ్చు. మన చేతులతో మనం ఈ శివలింగాన్ని స్వయంగా తాకచ్చు. మన చేతులతో మనం పాలాభిషేకం నీలాభిషేకం చేసుకోవచ్చు. కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళి కొబ్బరికాయ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకోవచ్చండి. చూసారా, ఇది దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న శివలింగం అండి. ఇదిగోండి, ఇది పదకొండో నాటి శతాబ్దం బ్రహ్మసూత్రం మహిమగల మరకతమణి శివలింగం చరిత్ర. మనకి చరిత్ర కావాలంటే పాంప్లెట్స్లో కూడా ఇస్తారండి.
ఇది దీని బాణలింగం అంటారండి. ఇది కాలభైరవుడి స్థలం. ఈ క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. ఈ బాణలింగం అండి, మనం ధార్మికమైన కోరికలు ఏం కోరుకున్నా అవి నెరవేరుతాయి అంటే దానంతట అదే మనం పట్టుకుంటే దానంతట అదే తిరుగుతుందండి. మనం తిప్పకూడదు, జాగ్రత్తగా తిరుగుతుంది. ధార్మికమైన కోరికలు, అధార్మ అధార్మికమైన కోరికలు ఏమైనా తీరవండి. చూడండి ఎలా తిరుగుతుందో శివల బాణలింగం మొత్తం చూడండి ఎంత బాగా తిరుగుతుందో. ఈ ఆలయానికి భూమి ధారదత్తం చేసిన శ్రీ త్రిభువనమల్ల దేవ మహారాజుల గారు నూట యాభై మూడు ఎకరాలు ధారాదత్తం చేశారు ఈ ఆలయానికి. అక్కడున్న అగ్రహారానికి, అక్కడున్న బ్రాహ్మణులకు, అక్కడున్న గ్రామ ప్రజలకు మరియు అక్కడొక్క సోమేశ్వర ఆలయానికి ఈ భూమిని ధారాదత్తం చేశారు.
అంతేనండి, ఇది అయిపోయింది.
అంతే.
ఇదిగోండి.
ఇది ఇది చూడండి, ఇది శంకుస్థాపన రాయి. పాప ఆడుకుంటుంది చూడండి, ఇది శంకుస్థాపన రాయి. ఇది కాలభైరవుడి క్షేత్రపాలకుడి గుడి. ఆ పక్కనే స్వామివారి అమ్మవారి కలిసి ఉన్న గుడి. ఇది ధ్వజస్తంభం. అదిగోండి పురాతనమైన శివలింగం. ఇదిగోండి ఇక్కడ ఎప్పుడు భజన జ భోజనాలు ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందండి. దీనికోసమే ఈ త్రిభువనమల్ల దేవరాజు నూట యాభై మూడు ఎకరాలలో తూర్పు దిశగా రెండు ఎకరాల ఇరవై సెంట్ల స్థలాన్ని వరి పొలంగా కేటాయించారు, ఓన్లీ భోజనం కోసమే. ఇదిగోండి ఇక్కడ భజన జరుగుతుంది. ఒంటి గంట ఒంటి గంట వరకు భజన జరుగుతూనే ఉంటుందండి. అలు పెరగకుండా భజన చేస్తూనే ఉంటారు.
ఉంటారు.
ఇదిగోండి ఇది గుడి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో దేవుడి పూజకు పూజ పూజలకు పూలకు వాడేగా దక్షిణ దిశగా నాలుగు ఎకరాల ఇరవై స్థలాన్ని కేటాయించారు. అలాగే ఉత్తర దిక్కున యాభై నాలుగు ఎకరాలు నువ్వుల గానుగకై కేటాయించారు. నువ్వు ఆ నూనె నంది దీపమునకు, స్వామివారి మహానైవేద్యమునకు వాడురు. ఇదేనండి దీని ఆలయ చరిత్ర. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to Manu's love world. Thank you.